అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలంగాణకు చెందిన ఓ యువతి చనిపోయింది. మృతురాలు యాదాద్రి జిల్లాకు చెందిన గుంటిపల్లి సౌమ్యగా స్థానిక పోలీసులు గుర్తించారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం సౌమ్య రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో అతి వేగంతో వచ్చిన కారు ఢీకొట్టింది. దీంతో అక్కడికక్కడే మృతి చెందింది. సౌమ్య ఉన్నత చదువులు చదివేందుకు అమెరికా వెళ్లిందని తెలిపారు. చదువుతో పాటు పార్ట్ టైం జాబ్ కూడా చేస్తుందని చెప్పారు. తమ బిడ్డ రోడ్డు ప్రమాదంలో దూరం కావడంపై తల్లిదండ్రులు కోటేశ్వరరావు, బాలమణి, కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు. మృతదేహాన్ని వీలైనంత త్వరగా ఇక్కడకు తీసుకొచ్చేందుకు సహకరించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరోవైపు మృతురాలు సౌమ్య కుటుంబ సభ్యులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదగిరిపల్లిలో పరామర్శించి ఓదార్చారు. ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. పట్టుదలతో ఉన్నత చదువులు చదివిన సౌమ్య కుటుంబానికి అండగా ఉండే సమయంలో మృతి చెందడం బాధాకరమన్నారు. అమెరికా నుండి సౌమ్య పార్థివ దేహాన్ని వీలైనంత తొందరగా ఇండియాకు తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఇందుకోసం అమెరికాలోని తానా తెలుగు సొసైటీ వారితో మాట్లాడడం జరిగిందన్నారు. ప్రభుత్వ పరంగానే కాకుండా తన వంతు సాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే ఈ సందర్భంగా పేర్కొన్నారు.
యాదగిరిపల్లి వాసి గుడ్ల సౌమ్య గారు నిన్న రోడ్డు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరం. ఒక అట్టడు వర్గాల నుంచి వచ్చి చిన్న కిరాణా కొట్టు నడుపుకునే గుడ్ల కోటేష్ గారి కూతురు సౌమ్య గారు చిన్నప్పటి నుంచి పట్టుదలతోటి చదివి అమెరికా పోయి అక్కడ మంచి ఎడ్యుకేషన్ చేస్తున్న క్రమంలో ఈ రోడ్డు ప్రమాదం జరగడం చాలా దురదృష్టంగా భావిస్తూ ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఎంతో ఉన్నత చదువులు చదివి కుటుంబంగా ఇక్కడ తెలంగాణలో ఆలేరు కూడా మంచి పేరు తేవాలన్న పట్టుదలతో ఉన్న సౌమ్య ఆమె మరణవార్త అంటే నాకే చాలా బాధేసింది. ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా నేను కూడా అండ ఉంటానని మాటిస్తూ అక్కడ తానా వాళ్ళతో కూడా మాట్లాడి బాడీని వీలైన తొందరగా ఇక్కడ వచ్చేటట్టుగా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అంబాసిడర్ కూడా మాట్లాడి నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను పర్సనల్గా లెటర్ పెట్టి ఆ అమ్మాయి డెడ్ బాడీ ఇక్కడ తొందర వచ్చే విధంగా ఏర్పాట్లు కూడా ముమ్మరం చేసినాం. అమెరికాలో ఇలా హాలిడే అయినా సరే బాడీ ఇక్కడ రావడానికి అక్కడ కూడా తానా వాళ్ళతో మాట్లాడి అదేవిధంగా అంబాసిడర్తో మాట్లాడి కూడా వీలైన తొందరగా పంపి కార్యక్రమం.